వస్తానంట.
మళ్ళీ ఇప్పుడు వేయాలి.
అవి ఏమి టెస్ట్ చేస్తారు సిస్టర్? ఏమేమి టెస్ట్ చేయడానికి వస్తున్నాయి అవి?
ఇవి ఈసీసీ తీయడానికి మాత్రమే వస్తుంది.
మీ పేరు?
నాగేశ్వరి.
కొంచెం. డాక్టర్ గారు, మీరు ఏం టెస్ట్ చేస్తున్నారు పేషెంట్కి? ఏం చేస్తున్నారు?
Blood sugar, calcium, cholesterol, uric acid.
అవును. ఏ హాస్పిటల్ ఇది?
My care hospital.
మీ పేరు సార్?
వినోద్.
లేదు, ఊరికే చెక్ చేస్తాను. కూర్చో, కూర్చో, పిలుస్తాను. ఇంకా కాలేదా? కూర్చో. ఏ ఏమే షుగర్ ఏమన్నా ఉందా? ఏంది లేదు. నసుకుంటుందా? ఇంకుంటే దడ ఏమన్నా వస్తుందా? ఏం రాదు. కాలు చచ్చి వస్తుంది, కాలు అన్నీ చచ్చు. చూడు. కాలు తీసుకో.
లైట్ లైట్
అరే, నీకు కూడా తెలియకపోతే ఎట్లప్పా? అదే అదే ఓకే. ఆ, ఏం చెప్పు? బంద్ చేయలేదా?
ఆ లైట్ సార్ ఇది.
ఈ లైట్ బంద్ చేయలేదా?
ఓ మీ ఎందుకు ఇది?
కాలు తీసుకో, కాలు.
ఎంత ఎముకలంతా నొస్తుందా? ఈడ ఈడ ఇక్కడ ఈడ ఈడ నచ్చేది ఈడ ఈడ
అన్నీ వస్తాయి.
ఇక్కడ ఎప్పటి నుంచి ఈడ నొస్తుందా?
విషయ రెండో సూది కర్మ సూది వేసినారా అప్పుడు వస్తాయి మొత్తం
అప్పటి నుంచి నొస్తుందా? కా కాలు కూడా ఎక్కువ నొస్తుంటాయా?
కాదు ఎక్కువ అంటే
రిపోర్ట్లను ఇచ్చినావా?
అని ఇచ్చిన గ్లాసు
అయింది. ఇచ్చినప్పుడు చూసి మాట్లాడాలి, ఇస్తాం మేము. జోబులు ఎక్కువ. ఇంకా నడుము కూడా నొస్తుందా? నడుము కూడా ఎముకలు అరిగిపోయాయి, చూసుకొని ఇస్తాం మేము.
హాస్పిటల్ తనను కూడా వేసుకుంటారు. అది కదా నెలవారైతే ఇక్కడ చూస్తారంటే.
రిపోర్ట్స్ రానిలే, ఇస్తాను మంచి మాట్లాడుతున్నా. ఎముకలు గట్టి పడితే కొద్ది నొప్పులు తగ్గుతాయి, ఓకేనా?
రెడీనా? చెప్పు.
ఏజీహెచ్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో డాక్టర్ బి రామాంజనేయులు గారి సహకారంతో మైకేర్ హాస్పిటల్ నందు ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. అది బీద వాళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాం, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి తెలుసుకుందాం అని చెప్పేసి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం అనేది మా తల్లిదండ్రుల జ్ఞాపకార్థం చేయడం. మాకు డాక్టర్ గారు రామాంజనేయులు గారు అన్ని సహకారాలు చేశారు. వారు కూడా కాంట్రిబ్యూషన్, వారికి చాలా ప్రత్యేక ధన్యవాదాలు వారికి. ఎందుకంటే మాకు ఫ్రీ సర్వీస్ చేస్తాం, అడిగిన వెంటనే ఫ్రీ సర్వీస్ చేస్తామన్నారు. ఫ్రీ సర్వీస్ చేసి వాళ్ళ సిబ్బంది వాళ్ళందరూ మాకు ఈరోజు కేటాయించినందుకు మరి ఒకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
మీకు ఈ ట్రస్ట్ చేయాలని ఎట్లా ఎలా అనిపించింది?
ఈ ఇప్పుడుండే వైద్య సేవల్లో పెద్ద పెద్ద మల్టీ హాస్పిటల్స్ ఉన్నాయి. అక్కడ పోతుంటే బీద వాళ్ళకి చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే ఇప్పుడు ఆరోగ్య సేవ కొద్ది వరకు బ్రేక్ అవ్వడం వల్ల అలాంటి వాళ్ళు కొద్దిగా చేస్తే ఏమన్నా ఉపయోగం ఉంటుందని చెప్పి ఉద్దేశంతో బీద వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ని చేస్తున్నాము. ఇది ప్రతి సంవత్సరం మా తల్లిదండ్రుల యొక్క జ్ఞాపకార్థం ఇదే రోజున జూలై పదో తారీఖున చేయడానికి నిశ్చయించుకున్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు?
ఇది మొదటి సంవత్సరం. ఇది
మొదటి
మొదటి సంవత్సరం చేస్తాం సంకల్పం చేస్తాం.
ఎవరు ఆధ్వర్యంలో చేస్తున్నారు?
Ramani doctor Ramani My Care hospital doctor Ramani గారి ఆధ్వర్యంలో చేస్తున్నాం.
ఇప్పటివరకు ఎంతమంది వచ్చినారు పేషెంట్ ఇక్కడ?
ఇప్పుడు ఇంతవరకు రెండు వందల మంది వచ్చిండొచ్చు.
ఇట్లా ఇయర్ ఇయర్ చేస్తున్నారా?
ఇయర్లీ ఇయర్లీ ఈ మా పది జూలై పదో తారీఖు నాడు ఇక్కడే కాదు, ఈ మాకు డాక్టర్ గారు కూడా సహకారం ఇస్తున్నారు. పల్లెల్లో కూడా చేయాలని చేస్తున్నారు, గ్రామ గ్రామాల్లో కూడా.
మీ పేరు?
నా పేరు రామచంద్రప్ప.
మీరేం చేస్తున్నారు ఇంతకుముందు?
నేను రిటైర్డ్ సెరికల్చర్ డిపార్ట్మెంట్ అధికారిగా రిటైర్డ్ అయ్యాను. అది సంకల్పం చేస్తున్నాము. ఇది వారిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేశాము డాక్టర్ గారిని. ఆయన సహకార అందిస్తామని చెప్పేసి అన్నారు. గ్రామీణ గ్రామీణ ప్రాంతాల్లో కూడా చేయడానికి మేము ముందుకు వస్తున్నాం.
అంటే మీరు రిటైర్డ్ అయినా కూడా ప్రజాక్షేత్రంలో స్వచ్ఛంద సంస్థలు అనాథలకు బీదవాళ్ళకి సేవ చేయాలని నీ దృక్పథం.
అవును అవును
ఎమరైట్?
Yes correct.
దీన్ని ఇట్లే కంటిన్యూ చేస్తారా?
దీంట్లో కంటిన్యూ చేస్తాము. ఇదే కాకుండా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా కండక్ట్ చేయాలని.
ఏమేం చేస్తారు అవేర్నెస్ ప్రోగ్రామ్?
అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఇప్పుడు బహుజనులు వచ్చేసి వాళ్ళ యొక్క ఈ రాజ్యాంగ పద్ధతులు కానీ, తర్వాత వాళ్ళ యొక్క ఈ ఆరోగ్య పరిస్థితులు కానీ, చదువు విషయంలో కానీ కొద్దిగా వాళ్ళకి కొద్దిగా ఎలివేట్ చేద్దామని చెప్పేసి, అంటే వాళ్ళు మోటివేట్ చేసేసి చేయాలనే ఉద్దేశం సంకల్పం.
రామచంద్రప్ప, మీరు టోటల్గా ఆపదలో ఉన్నారు, నేనున్నానని ముందుకు వస్తున్నారు.
అవును,
ఓకే, ధన్యవాదాలండి మా జేబిఎన్ ఛానల్ తరఫున మీకు. Thank you, thank you very much.
okay okay, ధన్యవాదాలు మీకు.
ధన్యవాదాలు.
ఏమన్నా అదే చేయించమనే చెప్తాను.
డయాగ్నోస్ చేస్తారు సార్. డయాగ్నోస్ చేసి వాళ్ళకి మెడిసిన్ ఇస్తారు. అది కానీ డాక్టర్ వాళ్ళకి ఏం బ్లడ్ తీసుకోవడం ఏం చేయరు డాక్టర్లు.
మీరు ఇద్దరు వెయిట్ చేస్తున్నారు కదా, ఈసీజీ అయిపోయిందా? ఎక్కడ దాన్ని ఎందుకు తీసుకోపోతున్నారు?
మా ఇక్కడ తిప్పి చూడండి, ఆడ ఉన్నది.
మరి తీసుకోపోతామ్మా, తీసుకున్నాను
సిస్టర్, ఇప్పుడు ఏమేమి టెస్ట్ చేస్తారు ఇక్కడ?
ఏమో టెస్ట్ చేస్తారు?
ఏమేమి చేస్తారా మీరు టెస్టింగ్?
కొద్దిగా అర్థద్దయ్యప్ప, అర్థద్దు చేస్తూ మీరు ఏమేమి టెస్ట్ చేస్తున్నారు?
మళ్ళీ ఈసీజీ చేస్తాం సార్.
ఎంతమంది వచ్చారు ఇప్పటికి?
ఇప్పటికి మ్యాక్సిమం ఒక సిక్స్టీ మెంబర్స్ దాకా వస్తారు, ఫిఫ్టీ సిక్స్టీ మెంబర్స్ దాకా వస్తారు.
ఎవరు ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ ట్రస్ట్?
ఏమేమి చేస్తారా ఇక్కడ మీరు ట్రీట్మెంట్స్ అన్ని?
ఈ ట్రస్ట్ ఎవరి ఆధ్వర్యంలో జరుగుతుంది?
Ramanjaneyulu sir Ramanjaneyulu sir.
Doctor Ramanjaneyula ఆధ్వర్యంలో ఈ ఫ్రీ బ్లడ్ క్యాంప్ జరుగుతుంది.
మరి ఇక్కడ ట్రీట్మెంట్స్ ఏమేమి చేస్తున్నారమ్మా?
బ్లడ్ షుగర్ చెక్ చేస్తారు, plus urine test, B P, E C G, saturation, పొడి కూడా మొత్తం ఫ్రీగానే చేస్తారు.
అన్నీ ఫ్రీగా చేస్తున్నారా?
మీ ఏజ్ ఎంత సార్?
చాలా బాగానే చేసినారు సార్ అక్కడ, బాగానే ట్రీట్మెంట్ చాలా మంచిది సార్ అది.
సార్, మీ ఏజ్ సార్, ఏజ్ ఏజ్ ఏజ్
సార్ మా మీడియాకి తెలియజేస్తే మీ యొక్క
కొన్ని పోయి
ఎయిటీ పైన ఉంటాయి.
వయసు నాకు తెలిసినాదే సార్.
ఇది తీసిన మైక్ కేర్ అనేది
అంజిరెడ్డి, ఏది బ్లాగ్స్, ఏది వీడియో బ్లాగ్స్ ఏది?
నాదా G nine T V Telugu live news.
ఒరే ఇది తీసుకోరా, అది పైన
సూపర్, అన్ని సూపరే ఉంటాయి.
బాబు తీయమ్మా.
ఇక్కడ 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 నుంచి రా, ఇక్కడ ఈ ఎడ్జ్ నుంచి తీసుకుంటే మైండ్ కేర్ తెలుగు కూడా రావాలి కదా.
ఏ వచ్చింది వచ్చింది, అది కూడా వస్తుంది.
అదేం వద్దు, అవసరం లేదురా, అది తీసేరా, మాకు తెలుసులేండి సార్.
అది ఆల్రెడీ ఆల్రెడీ తీసేసినప్పుడే తీసేసినప్పుడే ఆల్రెడీ. అంటే ఉచిత గుండె సంబంధించిన కూడా చూస్తున్నారా?